Shri Anjaneyam ధ్యాన యోగా మండలి tenali పూజ్యశ్రీ కిషోర్ గురూజీ శిక్షణలో జరుగుతున్న వేసవి ఉచిత యోగా శిక్షణ తరగతులలో పూజ్యశ్రీ కిషోర్ గురూజీ ప్రసంగించారు. వేసవికాలం వచ్చే ఆరోగ్య సమస్యలకు యోగా చక్కటి పరిష్కారమని, బీపీ, డీహైడ్రేషన్, పరి ఊపిరితిత్తుల సమస్యలకు యోగా డబ్బుతో అవసరం లేని వైద్యమని కిషోర్ గురూజీ తెలియజేశారు. బాలబాలికల మనోవికాసానికి యోగా గేమ్స్, యోగా వాకింగ్ పిల్లలలో పర్సనాలిటీ డెవలప్మెంట్కి సహకరిస్తుందని తెలియజేశారు. ఎనభై ఆరు మంది చిల్డ్రన్స్ యోగా రెండవ రోజు శిక్షణలో పాల్గొన్న కిషోర్ గురూజీ పిల్లల చేత భజగోవిందం భక్తి జ్ఞాన మార్గాల ద్వారా భవిష్య యువత ఉన్నత మార్గంలోకి పయనించి ఆదర్శ భారతదేశం నిర్మించవచ్చని తెలియజేశారు. పిల్లలకు ఆట వస్తువులు, బిస్కెట్లు, చాక్లెట్లు వితరణ చేసిన దాతలు గొడవర్తి సత్యనారాయణ, సూర్యనారాయణలకు పిల్లల చేత ఆశీర్వచనాలు ఇప్పించారు. ఈ కార్యక్రమంలో పదవ తరగతి విద్యార్థి మాస్టర్ కార్తీక్ చక్కగా ఆసన ప్రదర్శన చేసి ఆశ్చర్యపరిచాడు. అతని తల్లిగారు రేఖామాతాజీ కష్టసాధ్యమైన కపాలభాతి ప్రాణాయామాలను సులభంగా ప్రదర్శించారు. సీనియర్ యోగా సభ్యులు రాఘవేంద్ర స్వామి షుగర్ వ్యాధి నివారణకు పశ్చిమతానాశనం డిమాన్స్ట్రేషన్ చేసి చూపించారు. ఇంకా వారం రోజులు tenali గంగానమ్మపేట చుండూరు వారి సత్రంలో ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు జరిగే యోగా శిక్షణలో tenali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు, బాలబాలికలు పాల్గొనవచ్చని నిర్వాహకులు తెలియజేశారు. వంద మంది బాలబాలికలు హాజరైన ఈ చిల్డ్రన్ యోగా కార్యక్రమంలో కార్యకర్తలు తాడికొండ శ్రీనివాస్ నాగరాజు, నాగమణి, నాగరాణి, ముంతా లక్ష్మి, తల్లం సుబ్బారావు, ఇంకా పలువురు యోగా సాధకులు పాల్గొన్నారు.
నారాయణ పతంజలి దేవ నమః శివాయ. నమః శివాయ నారాయణ. శ్రీ ఆంజనేయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం.
మీ అరచేతులు ఘర్షణ చేసి నేత్రాలు స్పర్శించి కళ్ళు తెరవండి. ఇప్పుడు మనం
త్రీ ఫోర్ ఫైవ్ అవి వచ్చేసింది మీకు. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ చెయ్యి మొత్తాన్ని ఇట్లా కుడి చేత్తో మసాజ్. ఇప్పుడు మర్దన వ్యాయామాలు అంటారు. దీనికి ఏం చేయాలంటే ఇలా పాదాల మధ్య ఇలా కూర్చోవాలి. ఇప్పుడు మరి మంచి బాగా సక్సెస్ అయింది అంటే ఏం చేస్తారు? బేష్ బేష్ అంటాం కదా, చేతులు పెట్టండి, బేష్ బేష్ అంటే కుడి చేత్తో ప్రతి చోట మూడు జాయింట్లు ఉంటాయి. ఇప్పుడు ఎడం చెయ్యి ఇక్కడ ఒకటి జాయింట్, ఇక్కడ ఒక జాయింట్, ఇక్కడ ఒక జాయింట్, అలాగే ఇక్కడ ఒక జాయింట్, ఇక్కడ ఒక జాయింట్, ఇక్కడ ఒక జాయింట్. ఒక్కో జాయింట్కి మనం
మళ్ళీ చేతులు కింద నుంచి బేష్ బేష్. ఇప్పుడు పాదాలు రెండు దగ్గర తీసుకోండి. ఇప్పుడు ఎడమ పాదాన్ని ఇట్లా చేత్తో పట్టుకోండి. కుడికాలు చాచే ఉండాలి. లెఫ్ట్ నేల కానిచ్చాలి లెఫ్ట్కి, right left right left right left. మీరు అనక్కర్లా, చేస్తే చాలు. Right left right. కాలు చాపు, నువ్వు కాలు పొడవకూడదు. Right left right left right left right right. ఇప్పుడు మరి బోత్ లెగ్స్ కూడా చేయాలిగా. రెండు కాళ్ళు పట్టుకోండి. లెఫ్ట్ ఏది మరి కదల కదలలేదు మరి. రైట్ ఏది ఒక్కరైతే తిప్పారు, ఇప్పుడు ఎట్లా తిప్పుతారు? లెఫ్ట్ అంటున్నావు కానీ తిప్పట్ల నువ్వు. ఇది తిరగాలి అంటే చూడండి లంబకోణం యాంగిల్ రావాలి, అప్పుడు కానీ తిరగదు. ఒక్కాలు కాబట్టి ఇట్లా పైకి లేపి ఇట్లా అన్నాం. ఇప్పుడు రెండు కాళ్ళు అంటే దొరుకుతావు వెనక్కి. అందుకని చూడండి లెఫ్ట్ అన్నప్పుడు కాళ్ళు ఒకసారి ఇట్లా సాగదీసి ఇట్లా దించాలి. రైట్ కాళ్ళు అదిగో పడ్డావు, ఒక వికెట్ డౌన్, జాగ్రత్త వెనక్కి పడతారు. లెఫ్ట్ దించాలి. Right left right left right right. Right left right హాయ్. ఒకసారి పశ్చిమోత్తానాసనం. ఏ దో తీన్. గాలి వదిలేయాలి. చార్ పాంచ్ ఛే. మళ్ళీ బాస్కెట్ వేసుకోండి. మరి ఇప్పుడు వ్యాయామం ఒకటే కాదు, శరీరము వ్యాయామం చేసాం, మనసుకి మనసుకి వ్యాయామం ఏమై ఉంటుంది? శరీరానికి అయితే ఎక్సర్సైజ్ చేసాం, మనసుకి ఎక్సర్సైజ్ ఏంటి? ఆనందమే ఎక్సర్సైజ్. నీ మెదడులో ఆనందం, ఆనందానికి గుర్తేంటి? సంతోషానికి గుర్తేంటి? మొదటి నవ్వు నవ్వుదాం. పళ్ళు కనపడకూడదు, నవ్వాలి. చిరునవ్వు అంటారు. సౌండ్ రాకూడదు.
హసితం. పళ్ళు కనపడడంతో పాటు శబ్దం కూడా రావాలి. చెయ్యి పైకి లేప, చెయ్యి పైకి లేప. ఇప్పుడు నాలుగో నవ్వు హార్ట్ పైన సున్నా పెట్టాలి, వికటం అంటారు. ఇది ఎక్కడ చైతన్యం అసలు ఎవరు చేయట్లా. బొడ్డు దగ్గర నుంచి తరంగాలు వస్తాయి. తరంగాలంటే వైబ్రేషన్స్. అది హా అనే అక్షరానికి వస్తుంది. ఆ హా అనే అక్షరానికి కింద ఒత్తి పెట్టినా పైన సున్నా పెట్టినా బొడ్డు దగ్గర నుంచే వస్తుంది. చూడండి, కాబట్టి ఇక్కడ బొడ్డు మీద చేయి పెట్టుకోండి అందరూ. మీ బొడ్డు మీద పొట్ట కదలకుండా ఎట్లా అంట అల్లవు అదిగో అది పొట్ట కదిలింది. అదిగో అది పొట్ట పొట్ట కదలకుండా అనగలగాలి. ఆ ఇప్పుడు చూడండి, పా రెండు పా పా పొట్ట కదిలిందా? హా తప్ప ఇంకా ఏ అక్షరమైనా కూడా నాలుగు నుంచి వస్తుంది. అర్థమైందా? ఒత్తి పెట్టినవన్నీ కూడా పొట్ట నుంచి వస్తాయి. గుడింతాలంటారు కదా, హార్ట్ పైన సున్నా చుట్టి ఇప్పుడు ఐదో నవ్వు. హార్ట్ పైన ఒత్తిచ్చి హా కింద హా ఒత్తిస్తే చేతులు పెట్టాలి, చేతులు పైకి పెట్టి ఆకాశంలో చూడాలి. ఘటోత్కచుడు నవ్వు అంటారు. ఘటోత్కచుడు ఇప్పుడు చూశారుగా సినిమాల్లో, విడిగా చూడలేదు, విడిగా చూస్తే పారిపోతాం మనం అంతా. ఘటోత్కచుడు.
సో ఈ విధంగా ఐదు రకాల నవ్వులు ఉంటాయని కృష్ణ భగవానుడు అర్జునుడితో చెప్పాడు. ఎందుకు చెప్పాడో తెలుసా? ఈ ఐదు రకాల నవ్వుల్లో దుర్యోధనాదులు అంటే ఎప్పుడూ చివరి నుండే నవ్వేవాళ్ళంట. అందుకే వాళ్ళు ఓడిపోతారు అర్జున. అందుకని కృష్ణుడిలాగా ఎన్టీ రామారావు గారు నవ్వుంటే చూసా ఏం లేదు అంటే మూడో నవ్వు అనమాట, ఆకర్షణ అనమాట. నువ్వు అలా ఓన్లీ శుతిమెత్తగా అన్నావు అనుకో, నీ వైపు అందరూ ఆకర్షింపడతారు. ఆకర్షణ అంటే అట్రాక్షన్. నువ్వు చెప్పే మాటకి లోబడిపోతారు. అర్థమైందా? నువ్వు నవ్వేటప్పుడు అన్నావు అనుకో, అది బాధపడతారు. అంటే జస్ట్ నవ్వడంతో బోల్డు విజయాలు వచ్చేస్తాయి. ఇక నువ్వు అసలు చిరునవ్వు అంటే చిరు నవ్వు మొహంతోనే ఉన్నావు అంటే ఇప్పుడు అసలు నీ మాట ఎవరు కాదని వాడు వచ్చేవాడు నీకు కొనవచ్చి ఈడేంటి ఎక్కడ అవుతున్నాడు అనుకుని నమస్కారం అని వెళ్ళిపోతాడు. నువ్వు చిరునవ్వే నవ్వు అంటే చిరు నవ్వు మొహంతోనే ఉన్నావు అనుకో, వాడు అసలు కొట్టేవాడు కూడా పెట్ట బుద్ధి వస్తాడు. అలా కొడదా ఉన్నా వదిలిపెట్టేస్తాడు. అర్థమైందా? ఈ నవ్వుల వలన అద్భుతమైన శక్తి ప్రసారం జరుగుతుంది. ఓకేనా? మరి ఇప్పుడు మరొక వ్యాయామం కూడా తెలుసుకుందాం. ఈ వ్యాయామాన్ని పశ్చిమతానాసనం అంటారు. పశ్చిమ మార్గము గుండా ప్రాణం పోయినట్టు చేయడం కాబట్టి పశ్చిమతానాసనం అంటారు. ఈ పశ్చిమతానాసనాన్ని ఆ మీ వెనకాల మాట మీ షుగర్ వ్యాధి అదుపులోకి వచ్చేస్తుంది. బొడ్డుకి ఎడమ వైపున ప్యాంక్రియాస్ ఉంది. ఇలా మీరు ముందుకు వెనక్కి కాళ్ళు చాచి కదులుతుంటే ప్యాంక్రియాస్ మర్దన జరిగి ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది, షుగర్ అదుపులోకి వస్తుంది. ఇప్పుడు పూర్ణ స్థితి అనగానే శక్తి మేరకు పాదాలు వేస్తాం. ఇద్దరు పిల్లలు పుట్టాక యాభై ఏళ్ల వయసులో ఇట్లా వేయగలుగుతున్నారంటే మీరంతా పదేళ్ళయా దో నెమ్మదిగా వెనక్కి పడుకోవాలి. అంటే ఏంటి? పాదాలు పట్టుకొని ముదురు మోకాళ్ళకి నొక్కాలి. నువ్వు వేస్తావా మరి? మీ నాన్నలాగా అరుస్తావు, ఊరికే అరుపులేదు. ఇప్పుడు రెండవ విధానం, చేతిలో అల్లు చేసి తల కింద పెట్టుకోవాలి, ఏ పైకి రావాలి, జాగ్రత్త. ఇప్పుడు విన్యాసం అన్నప్పుడు అట్లా జస్ట్ విన్యాసం చేయాలి. మీరు అలా విన్యాసం చేయగానే మీ వ్యాధులన్నీ పారిపోతాయి. మళ్ళీ ఒక క్షణం ఆపాలి, అచ్చు మాట్లాడాలి. చూసారా? విన్యాసం వల్ల అలసిపోతారు. ఆ వాయు వేగం తగ్గే వరకు నిశ్చలం ఉండాలి. ఇప్పుడు పూర్ణ స్థితి అన్నప్పుడు శక్తి మేరకు అట్లా ముందుకుండి మోచేతులు ఉండాలి. మళ్ళీ వెనక్కి పడుకోవాలి. విశ్రాంతి. నువ్వేస్తావా?
ఆ ఇప్పుడు పాదాలు పట్టుకో, పాదాలు పట్టుకో, నుదురు మోకాళ్ళ కానిచ్చి పట్టుకో, ముందుకు నొక్కు. అది కాళ్ళు కొంచెం కానీ నిచ్చే బయట. అది వెరీ గుడ్. తలదిచ్చు, అట్లా ఉండు అంతే. Very nice. ఇదంతా మీరు చేయడానికి ఇప్పుడు చూడటం ఒక్కటే కాదు, మళ్ళీ మీరు చేయబోతున్నారు. చేతులు మళ్ళీ ఇంకా రెండోసారి తలకని పెట్టుకోవాలి. ఏ మళ్ళీ విన్యాసం, మళ్ళీ విన్యాసం. చేతులు తల మీద పెట్టుకొని విన్యాసం చేయాలి. చెయ్యి చెయ్యి. Very good. ఒక క్షణం ఆగు. ఇప్పుడు మళ్ళీ పూర్ణ స్థితికి రా. మోచేతులు ముడువు, ఇక్కడ నుంచి మోచేతులు ముడువు, అట్లాగే ఉంది. ఇది పూర్ణ స్థితి. విశ్రాంతి. చేతుల కిందకి రావాలి. చూశారు కదా, ఇది మీరు ఇంటికి వెళ్ళాక తీసుకోవాలి. ముందుకు వాలేటప్పుడు గాలి వదలాలి, వెనక్కి వచ్చేటప్పుడు తీసుకోవాలి. ముందుకు వాలేటప్పుడు గాలి వదలాలి, వెనక్కి వచ్చేటప్పుడు తీసుకోవాలి. షుగర్ వ్యాధి నివారించడానికి అద్భుతమైన అస్త్రము, ఒక ఉద్యమం లాంటిది. పాదాలు పట్టుకోండి. ఇప్పుడు శక్తి మేరకు ముందుకు నొక్కండి శరీరాన్ని. దో మళ్ళీ వెనక్కి పడుకోండి. చేతులను వెనక్కి చాపండి. ఇప్పుడు చేతి వేళ్ళను అల్లికి చేసి తల కింద. ఈ రోజు మీకు కిట్లు, బొమ్మలు, అలాగే ఆట వస్తువులు, అలాగే తిని పదార్థాలు అందిస్తున్న వాళ్ళు గొడవతి సత్యనారాయణ స్వామీజీ, వారికి అభినందన చెప్పండి. అలాగే మన సంస్థ కన్వీనరు సూర్యనారాయణ స్వామీజీ, వారికి కూడా అభినందన చెప్పండి. అలాగే మన సంస్థకు పుస్తకాలు అవి ఇస్తుంటారు. వారు ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నారు. వారు మధుస్వామీజీ. వారి అత్తమామలు, వారి బంధుమిత్రులు, వారి సత్సంతానము ఆయువు ఆరోగ్యములతో అష్ట ఐశ్వర్యములతో పరిపూర్ణ జీవితం పొందవలనని మేమంతా మనస వాచక కాయేన పూర్తి శక్తితో పతంజలి మహర్షిని ప్రార్థిస్తూ ఆశీర్వదిస్తున్నాం. సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హరి ఓం తత్సత్. ఇలా మనం ఆశీర్వదించాంతి. నమస్కారం చేయండి. హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుభం. వచ్చే ఆదివారం దాకా ఇలాగ ప్రతిరోజు చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఒక పర్యాయం మిమ్మల్ని వేరే ఊరు కూడా తీసుకెళ్తాం అన్నమాట.
ఇలా నడిచేటప్పుడు పాదము వెనుక పాదం పైకి, మడిమ పైకి లేపండి. మునేల మీద అట్లా ఎస్ అలా నడవాలి. న్యూరాలజీ సమస్యలు తగ్గుతాయి, మెదడుకు రక్తం అందుద్ది. నడవాలి, నడవాలి, నడవాలి.
నడవాలి. పైకి నడవాలి. నా తిరిగి మళ్ళీ ఆ అవసరం నడవాలి. రౌండ్ రౌండ్ తిరగండి. మళ్ళీ కంటిన్యూ. ఇప్పుడు వేళ్ళు పైకెత్తాలి, కీళ్ళ వాతం తగ్గుద్ది. మీరు మామూలుగా నడిచిన దానికి ఇలా నడిచిన దానికి చాలా తేడా ఉంది. ఎలాగో నడుస్తున్నాం కాబట్టి ఇది దేవుడు ఖాతాలో వేసి పుణ్యం కూడా కొట్టేస్తావా చెప్పండి. భజ గోవిందం భజ గోవిందం. ఊరికే బాగున్నందుకు ప్రదక్షిణ ఖాతాలో కలిపేస్తే ఆ శివుడు ఆ గోవిందులో ఉన్నాడుగా, వెంటనే ఓకే ఓకే గిఫ్ట్ గిఫ్ట్ అంటాడు. భజ గోవిందం భజ గోవిందం. మామూలుగా మామూలుగా గోవిందం భజ కాలే కాలే మధుస్వామి మధుస్వామి కాలే కాలే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి రక్షతి మన గాలి చాలుతువా?
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి tenali శాఖ తరఫున ఎనభై ఆరవ చిన్నపిల్లల యోగ శిక్షణ కార్యక్రమాన్ని వేసవి సెలవుల సందర్భంగా వ్యక్తిత్వ వికాసం కొరకు, వాళ్ళ యొక్క చదువుల్లో ఉన్నత స్థాయి చేరుకోవడానికి, అనారోగ్యాలు తొలగిపోవడానికి ఈ క్లాసులు నిర్వహిస్తున్నాము. పూర్తిగా ఉచితము. ఇంకా వారం పది రోజుల పాటు నిర్వహించబడే ఈ శిక్షణా తరగతుల్లో చేరదలుచుకున్న వాళ్ళు చేరొచ్చు. ప్రధానంగా భారతదేశ యువతకి మార్గదర్శకాలు బాల్యంలోనే పడాలి. మొక్కై వంగంది మానై వంగుతుందా అన్నట్టు అందరూ కూడా డిగ్రీలు, డబ్బు సంపాదించే విద్యలు తప్ప భారతదేశము, సమాజము, ప్రకృతి, మన తోటి మిత్రులు వారందరికీ అన్ని వనరులు అందుతున్నాయా లేవా అన్న శిక్షణ అసలు ఇవ్వటం లేదు. అలాంటి గురుకుల శిక్షణ ఈ సెలవుల సందర్భంగా పిల్లలందరికీ ఇస్తే రాబోయే సమాజము ఉన్నత సమాజంగా మారుతుంది అనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఎండాకాలం సెలవుల్లోనూ మేము ఇలా నిర్వహిస్తాము. అలాగే స్కూళ్ళకు వెళ్ళి కూడా స్కూళ్ళకు కూడా చెప్తుంటాము. అలా ఇప్పుడు మా సంస్థ పెట్టి ఇరవై ఆరు నుంచి ఇది ఎనభై ఆరవ చిల్డ్రన్ యోగా. మరి tenali పట్టణ పరిసర ప్రాంత ప్రజలు, బాలబాలికలు, తల్లిదండ్రులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని పతంజలి మహర్షి బోధించినటువంటి అష్టాంగ యోగము అంటే అందులో ప్రధానమైనది ఏంటంటే ఇతరులకు అపకారం చేయరాదు, తనకి తాను అపకారం చేసుకోరాదు అని అష్టాంగ యోగం మొదటి నియమం అన్నమాట. దాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఈ చిల్డ్రన్ యోగాన్ని నిర్వహిస్తున్నాము. అందరూ తప్పక ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సి కోరుతున్నాం. ఉదయం పూట ఆరు గంటల నుంచి ఏడు గంటల దాకా చుండూరు వారి సత్రం, గంగానమ్మపేట చుండూరు వారి సత్రంలో ఇది నిర్వహించబడుతున్నాము. సుఖినో భవంతు, శుభం భూయాత్.